అన్నవరం సత్యదేవుని ఆలయంలో నూతన ధ్వజస్తంభ పునఃప్రతిష్టాపన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నెల 22వ తేదీన ప్రతిష్టాపనోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలో కేరళ నుంచి నారవేపు కర్ర తీసుకువచ్చి 57 అడుగుల 5 అంగుళాల పొడవైన ధ్వజస్తంభానికి రూపకల్పన చేశారు. ధ్వజస్తంభానికి రాగి కుంచెలను తయారు చేశారు. వాటికి బంగారు పూత వేయనున్నారు. నూతన ధ్వజస్తంభ పునఃప్రతిష్టాపనకు దాదాపు 3 కోట్ల రూపాయల మేర వ్యయం కానుంది. దాతల సహకారంతో పనులు కొనసాగుతున్నాయి. శ్రీరామనవమి సందర్భంగా ఈ నెల 17న అయోధ్య రామ మందిరంలో ప్రసాదంగా పంపిణీ చేయడానికి 1,11,111 కిలోల లడ్డూలను పంపనున్నట్లు దేవ్రహా హన్స్ బాబా ట్రస్ట్ ప్రకటించింది. బృందావనం కేంద్రంగా పనిచేస్తోంది ఈ దేవ్ రహా బాబా ట్రస్ట్. కాశీ విశ్వనాథ ఆలయం, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు వివిధ ఆలయాలకు ప్రతి వారం ఇలా ప్రసాదం కోసం లడ్డూలను తమ ట్రస్ట్ పంపుతుందని ఆలయ ట్రస్టీ వెల్లడించారు. అయోధ్య ఆలయ ప్రాణ ప్రతిష్టకు 40,000 కిలోల లడ్డూలను పంపామని, శ్రీరామ మందిర నిర్మాణం తర్వాత వస్తున్న మొట్టమొదటి శ్రీరామ నవమి కావడంతో ఈ లడ్డూ ప్రసాదం పంపుతున్నట్లు ప్రకటించారు.